Good afternoon friends, welcome to my channel. ఈ రోజు thirty first July twenty twenty five current affairs చూద్దాము. అందులో ఫస్ట్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే కొత్త బ్లడ్ గ్రూప్ సిఆర్ఐబి అనమాట. అంటే మనకి బి పాజిటివ్, ఓ పాజిటివ్ అలా బ్లడ్ గ్రూప్స్ ఉంటాయి కదా, ఆ విధంగా కాకుండా ఒక కొత్త బ్లడ్ గ్రూప్ని కనిపెట్టారు, అది సిఆర్ఐబి అనమాట. సో కర్ణాటకలోని ఒక మహిళకు కొత్త రకం బ్లడ్ గ్రూప్ ఉందని చెప్పి నిర్ధారించడం జరిగింది. ఆమె యొక్క రక్త నమూనాలను బ్రిటన్లోని బ్రిస్టల్లో ఉన్న ఇంటర్నేషనల్ బ్లడ్ గ్రూప్ రిఫరెన్స్ ల్యాబొరేటరీకి పంపించడం అనేది జరిగింది. ఆమె హెల్త్ ఇష్యూస్ కారణంగా హాస్పిటల్లో జాయిన్ అయితే అప్పుడు ఆమె బ్లడ్ టెస్ట్ బ్లడ్ ఎక్కించాలి అని అంటే బ్లడ్ టెస్ట్ చేశారు. అప్పుడు ఆమెకున్నటువంటి బ్లడ్ నమూనా అనేది ఈ బ్రిటన్లో ఉన్నటువంటి యూనివర్సిటీకి పంపిస్తే, ఇంటర్నేషనల్ బ్లడ్ గ్రూప్ రిఫరెన్స్ ల్యాబొరేటరీకి పంపిస్తే ఆమెకున్నటువంటి బ్లడ్ గ్రూప్ అనేది ఒక కొత్త రకం బ్లడ్ గ్రూప్, దానికి సిఆర్ఐబి అని చెప్పేసి పేరు పెట్టడం జరిగిందనమాట. అయితే ఈ బ్లడ్ గ్రూప్ దేని గురించి అని అంటే ఇప్పుడు క్రోమర్ సిస్టంలో ఒక కొత్త యాంటీజెన్, అంటే ప్రపంచంలోనే తొలిసారి అనమాట ఈ యాంటీజెన్ ఉండడము. సో క్రోమర్ సిస్టంలో ఒక కొత్త యాంటీజెన్ ఉందని చెప్పేసి నిపుణులు గుర్తించడం జరిగింది. క్రోమర్ మరియు భారతదేశంలో ఉన్నటువంటి బెంగళూరును కలుపుతూ సిఆర్బిఐ అని నామకరణం అనేది చేయడం జరిగింది అనమాట. ఓకేనా, ఈ రెండు పేర్లను కలుపుతూ కూడా సిఆర్ I sorry CRBI అని చెప్పి నామకరణం అనేది చేశారు. అది first current affair. Second current affair వచ్చేసి ఏంటి అంటే మనకి భూకంపాల కేంద్రం పసిఫిక్ రింగ్ ఆఫ్ ఫైర్ అనమాట. రష్యా యొక్క తూర్పు ప్రాంతంలో సునామీ భూకంపం కారణంగా సముద్ర అలలు నాలుగు మీటర్ల ఎత్తు వరకు ఎగిసిపడ్డాయన్నమాట. నైన్టీన్ ఫిఫ్టీ టూ తర్వాత ఈ ప్రాంతంలో వచ్చినటువంటి అతిపెద్ద భూకంపం ఇదే అనమాట. ఈ ప్రాంతాన్ని పసిఫిక్ రింగ్ ఆఫ్ ఫైర్ అని పిలుస్తారు. ఇక్కడే నైంటీ పర్సెంట్ భూకంపాలు అనేవి సంభవిస్తాయన్నమాట. ఈ రింగ్ అనేది పసిఫిక్ మహాసముద్ర తీరం వెంట విస్తరించి ఉన్న భారీ టెక్టానిక్ బెల్ట్ అన్నమాట ఈ పసిఫిక్ రింగ్ అనే ప్లేస్. ఇది తూర్పు ఆసియా, పశ్చిమ అమెరికాతో పాటు అనేక పసిఫిక్ ద్వీపాలతో కలిపి ఉంటుంది. ఇందులో జపాన్, ఇండోనేషియా, ఫిలిప్పీన్స్, న్యూజిలాండ్, అలస్కాలోని అట్యూటియన్ ద్వీప ద్వీపాలు అనేవి ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మనకి పసిఫిక్ రింగ్ ఆఫ్ ఫైర్ ప్రాంతంలో ఉంటాయన్నమాట. ఈ ప్రాంతం నలభై వేల కిలోమీటర్ల పరిధిలో ఉంటుంది. రింగ్ ఆఫ్ ఫైర్ పరిధిలోని పసిఫిక్ ప్లేట్ అనేది ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా, ఆస్ట్రేలియా, యూరోపియన్ పలకలను తాకుతుందనమాట. వీటితో పాటు నస్కా, ఫిలిప్పీన్స్ పలకలను కూడా కలుస్తుందన్నమాట. సో ఇది మనకి జాగ్రఫీ పాయింట్ ఆఫ్ వ్యూలో వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట భూకంపం గురించి. ఓకేనా, సో ఇది మనకి July thirty first current affairs. ఓకేనా, సో ఇక్కడ వరకు క్లాస్ ఎలా అనిపించింది అనేది మీరు ఒక లైక్ కామెంట్ ద్వారా మనకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you very much.